ఆమెది పొద్దున్నే లేచి అందరూ లేచేసరికి రోడ్లన్నీ శుభ్రం చేసే ఉద్యోగం. భర్త వదిలేశాడు, ఇద్దరు పిల్లలు. బ్రతుకు భారంతో కష్టపడితేనే తప్ప ముద్ద నోటికి వెళ్ళలేని పరిస్థితి. కానీ కాలం గిర్రున తిరిగింది. ఎప్పటిలాగే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిందామె. ఇన్నాళ్ళు ఆ ఆఫీస్కి వెళ్తే చేతిలో చీపురు పెట్టి పంపించేవారు. కానీ ఇప్పుడు సెల్యూట్ చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఆమె ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్. ఆశయాలు, ఆలోచనలు ఉన్నతంగా ఉంటే అడ్డంకులు ఎన్ని ఎదురైనా సరే అనుకున్నది సాధించొచ్చని నిరూపించింది ఈ స్వీపర్. సమాజపు సూటిపోటి మాటలను, జీవిత కష్టాలను లెక్క చేయకుండా తాను అనుకున్న లక్ష్యం కోసం ప్రయత్నించింది. సివిల్ సర్వీస్ ఎగ్జామ్ను క్రాక్ చేసి డిప్యూటీ కలెక్టర్గా విధులు నిర్వర్తిస్తుంది. ఒకప్పుడు వీధులు శుభ్రం చేసిన ఆ చేతులు ఇప్పుడు సమాజంలోని చెత్తను క్లీన్ చేయడానికి సమాయత్తమవుతున్నాయి. ఇలా ఎందరో మహిళలకు స్ఫూర్తిగా నిలిచే ఆ ఆశా కిరణమే ఆశా కందారా. రాజస్థాన్ జోధ్పూర్కు చెందిన ఆశా కందారి మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. చిన్నప్పటి నుంచి చదవంటే చాలా ఇష్టం. 10వ తరగతి వరకు చదివింది. అయితే తల్లిదండ్రులు ఒత్తిడి చేయడంతో మధ్యలోనే చదువును ఆపేయాల్సి వచ్చింది. ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఇద్దరు పిల్లలకు తల్లయింది. అంతా సజావుగా సాగిపోతున్న సంసారం భర్త కారణంగా రోడ్డున పడింది. ఇద్దరు పిల్లలు కలిగిన మోజు తీరిందని భర్త వదిలేశాడు. దీంతో గత్యంతరం లేక ఆశ పుట్టింటికి వెళ్లాల్సి వచ్చింది. భర్తను హద్దులో పెట్టుకోలేదని, ఇక జీవితం పుట్టింట్లోనే బతకాల్సిందే అంటూ చాలా మంది సూటిపోటి మాటలతో వేధించారు. కానీ ఇవేవీ పట్టించుకోలేదు ఆశ. ఇక ఆమె తల్లిదండ్రులు కూడా స్తోమత కలిగిన వాళ్ళు కాకపోవడంతో వారి పోషణ భారం కూడా ఆమె పైన పడింది. అందుకు దొరికినవి దొరికినట్టుగా చిన్న చిన్న పనులు చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొచ్చేది. ఆ సమయంలోనూ ఆమె చాలా అవమానాలు పడ్డారు. తక్కువ కులం దాన్నని, తక్కువ స్థాయి పనులు చేస్తుందని, భర్త వదిలేసిన దాన్నని ఇలా ఎందరో ఎన్నో మాటలన్నారు. వాటన్నింటినీ మౌనంగానే భరించి కడుపులోనే దాచుకుంది ఆశ. ఎలాగైనా సమాజంలో నాకంటూ ఒక స్థానం సంపాదించుకోవాలి, నన్ను హేళన చేసిన వాళ్ళ నోళ్లు మూయించే స్థాయికి ఎదగాలి అనుకుంది. అలా చిన్నప్పుడే మధ్యలో వదిలేసిన చదువును తిరిగి చదవడం మొదలుపెట్టింది. అలా 2016లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. తనకు న్యాయంగా రావాల్సిన వాటి గురించి మాట్లాడితే నువ్వేమైనా కలెక్టర్వా అంటూ జనం ఎగతాళి చేసేవారు. అందుకే కలెక్టర్ కావాలనేదే తన లక్ష్యంగా పెట్టుకుంది. కానీ గ్రాడ్యుయేషన్ అయ్యేసరికి ఐఏఎస్ రాసే వయసు దాటిపోయింది. దాంతో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఇచ్చే నోటిఫికేషన్ల కోసం ఎదురు చూసేది. ఒకవైపు పిల్లలు, మరోవైపు ఆర్థిక అవసరాలతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటోంది ఆశ. పిల్లల పొట్ట నింపాలంటే ఏదైనా చేయాలి. జోధ్పూర్లోని మున్సిపల్ కమిషన్ ఆఫీస్లో స్వీపర్ ఉద్యోగానికి అప్లై చేసుకుంది. దీంతో స్వీపర్గా మున్సిపల్ ఆఫీస్లో పని దొరికింది. వచ్చే కొద్దిపాటి సంపాదనతో పిల్లల అవసరాలు తీర్చేది. ప్రభుత్వ ఆఫీసులో స్వీపర్గా పనిచేస్తుండడంతో గవర్నమెంట్ ఉద్యోగుల హోదా, దర్పం ఎలా ఉంటుందో దగ్గరుండి మరి గమనించింది. తాను కూడా గట్టిగా చదివితే మంచి ఉద్యోగం సాధించవచ్చని నిర్ణయించుకుంది. కానీ స్వీపర్లంటే ప్రజల్లో ఎంతో తేలిక భావం ఉండేది. అధికారులకే కాదు, దిగువ స్థాయి ఉద్యోగులకు కూడా పారిశుద్ధ కార్మికులంటే చులకనే.
లేని లోపాలను ఎత్తి చూపి స్వీపర్లను వేధించడం సర్వసాధారణం. ఇలాంటి సంఘటనలు ఆశ జీవితంలో చాలానే ఎదురయ్యాయి. చదువుకున్న దానివి కాబట్టి నీకు పొగరెక్కువ, అసలు ఈ ఉద్యోగం నీకెందుకు అనేవారు. అన్నింటినీ దిగమింగుకునేది, ఎందుకంటే తనకున్న జీవనాధారం అదొక్కటే కాబట్టి. ఇక స్వీపర్ ఉద్యోగం చేస్తూ ఓ వైపు చదువుకోవడం అంటే చాలా కష్టం. అయినా ఏమాత్రం తగ్గలేదు ఆశా కందారా. 10 గంటల పాటు స్వీపర్ కొలువు చేస్తూనే చదువు కొనసాగించింది. ఆ తర్వాత రాజస్థాన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఎగ్జామ్ రాసింది. ఆ పరీక్షల్లో 728వ ర్యాంకుతో ఉద్యోగం సాధించింది. అయితే స్వీపర్ ఉద్యోగం పర్మనెంట్ అవుతున్న సమయంలో ఏకంగా డిప్యూటీ కలెక్టర్ స్థాయికి ఎదిగింది. పేరుకు తగ్గట్టే కష్టాలకు భయపడకుండా తన ఆశను విడిచిపెట్టకుండా శ్రమించడంతో డిప్యూటీ కలెక్టర్ కలను నెరవేర్చుకుంది ఆశా కందారా. ఇక దీనిపై మాట్లాడుతూ, కొన్ని రోజుల కిందట వరకు చీపురు పట్టి వీధులు తుడిచిన చేతులకు అధికారం రావడం, అడుగడుగునా అవమానాలు పడిన చోటే సగర్వంగా తలెత్తుకుని సత్కారాలు పొందడం, ఇదంతా ఎవరికైనా ఒక అద్భుతంలా కనిపించొచ్చు. కానీ దీని వెనుక నా 20 ఏళ్ల అంతులేని సంఘర్షణ, వేదన ఉన్నాయి అంటారు ఆశ. అంతేకాదు, ఒకప్పుడు నన్ను తేలిక చేసి మాట్లాడిన వారే ఇప్పుడు అభినందిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నా కష్టానికి ప్రతిఫలం దక్కిందనిపిస్తోంది. నా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న సంకల్పమే ఇక్కడ దాకా నడిపించింది. ఇప్పుడు ఆ సంకల్పాన్ని నెరవేర్చగలననే ధీమా వచ్చింది. నా జీవితంలో ఎన్నో కష్టాలను చూశాను. ఓ అధికారిగా నాలాంటి వారికి, అణగారిన వర్గాల వారికి, సమాజంలో అన్యాయాలకు గురవుతున్న వారికి వీలైనంత సహాయం చేయాలనుకుంటున్నాను. స్వీపర్ గాను, కులపరంగాను, ఒంటరి మహిళగాను నేను అవమానాలు పడినప్పుడు ఈ సమాజానికి తగిన జవాబు ఇవ్వాలనుకున్నాను. దానికి ఈ చదువునే ఓ ఆయుధంగా ఎంచుకున్నాను. ఎలాంటి వివక్షనైనా చదువుతో ఎదుర్కోవచ్చు. ఇది నేను నాకు చెప్పుకున్న పాఠం, ఎవరికైనా చెప్పే పాఠం కూడా అదే అంటారు ఆశ. తన జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. కారు, మంచి జీతం, సమాజంలో గౌరవం అన్నీ ఆమె చెంతకు చేరాయి. పట్టుదల ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయొచ్చని ఆశ మరోసారి నిరూపించారని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఆశ గురించి విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.